సొగసైన కనులేమో నాకున్నవి, చురుకైన మనసేమో నీకున్నది.
కనులేమిటో ఈ కథ ఏమిటో కనులేమి.
అమ్మా, ఒక చేత్తో నడువు విరగొట్టి రెండో చేత్తో జండు వారి జండు బామ్ రాసినట్లుంది నువ్వు చెప్పేది. నువ్వు వెళ్ళిపోయినా నేను మాత్రం ఇక్కడ ఉండను.
అంత పెంకితనం ఏంటి నీకు?
అవునులేండి, నా పెంకితనం మొండితనంతో తెగ బాధపడిపోతున్నారు.
అందంగా ఉండక్కర్లేదు, డబ్బు లేకపోయినా ఓకే, కానీ నేనంటే చాలా కేరింగ్ గా ఉండాలి. అలా అని ఆర్టిఫిషియల్ గా ప్రేమ చూపకూడదు.
మరెలా?
ఈ సదరు వాసు అనేవాడు ఏం చేస్తుండేవాడు?
Recording dance.
Recording
recording dance.
ఓహో, అనుకున్నాను. అందుకునేనా నీ చేతి రాంగ్ స్టెప్ ఇచ్చాడు.
Wrong step.
కలిసావా?
కలిశానండి.
మాట్లాడావా?
మాట్లాడానండి.
ఏమన్నారు?
పాలు కొనిచ్చారండి.
తాగావా?
తాగానండి.
బాగున్నాయా?
నీ ఆలనలో నీ లాలనలో ఇక నా కన్నా మహారాణి వేరే ఉందా?
ఏం చేశావో నా మనసు నీదైపోయి.
ఏదో చిత్రం చేయగా చేరువయ్యా నేనే చెలిగా.
రెప్ప మూసినా తప్పుకోనని కంటి పాప ఇంటిలోన ఏరి కోరి చేరుకున్నది. చిన్నదాని చిరాకులో చిగురించే గులాబీలో జమాయింపులన్నీ కులాసాలకే.
ఉడికెత్తే వయస్సులో.